హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ప్రతి ఆడపిల్ల అయితే చేతికి గోరింటాకు పెట్టుకోవాలి అంటుంటారు కదా, దానికోసం అనేసి మేము కూడా గోరింటాకు పెట్టుకోవాలనేసి నేను మా నందు ఇద్దరం కూడా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళ ఇంటి వెనకాల చూడండి ఈ చెట్టు అయితే ఉంది. ఈ చెట్టు చాలా పెద్దదిగా ఉండేది. మా అత్త ఇంకా ఇంటి మీదకి వచ్చేస్తుంది అనేసి మొత్తం కోసేసింది అనమాట. ఇదైతే లావణ్య తెచ్చి నాటినింది అప్పుడైతే, కానీ ఎవరు వెయ్యరు, కాకపోతే ఇట్లే ఉందన్నమాట చెట్టు అయితే. ఇప్పుడు ఇలా తెంపి మళ్ళీ దీన్ని నూరి వేసే అంత ఓపిక ఎవరికి లేక ఇంకా అన్ని కోన్లు వచ్చేసాయి కదా, ఎక్కడికి పోవాలన్నా ఎప్పుడు వేసుకోవాలన్నా అందరూ కోన్లే యూజ్ చేస్తూ ఉంటారు. సో మేమైతే ఆషాఢ మాసం కాబట్టి సో చెట్టు నుంచే పెరికి వేసుకుందాం అనే ఉద్దేశంతో అయితే పెరికేస్తున్నాం అనమాట. సో కొంచెమే పెరికాం, ఇద్దరమే కదా, ఇంకా మా మౌని కూడా లేదు, హాస్టల్కి వెళ్ళిపోయింది కాబట్టి మాతో పాటు మా అత్త వాళ్ళు కూడా కొంచెం ఇద్దామనేసి నేను నందు అయితే కొంచెం పెరికేసామన్నమాట. ఇది లేతాకుంటే త్వరగా నూరేయచ్చంట, లేకపోతే ముదురాకు వద్దక్క అనింది నందు అయితే. కానీ కొంచెం కూడా ఉన్ని బాగా పండుతుంది కదా అనేసి నేనైతే పెరికాను అనమాట. కూడా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు వేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. నార్మల్ గా అంటుంటారు కదా ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల చేతికి గోరింటాకు వేసుకోవాలని, ఎందుకు వేసుకోవాలేమో తెలియదు కానీ వేసుకోవాలన్నారు కాబట్టి అయితే వేసుకుంటున్నాం. సో తప్పకుండా మీరు కూడా వేసుకోండి, చాలా మంచిది అంటుంటారు. సో ఇంకా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు చేతికి గోరింటాకు పెట్టుకోవడంతో పాటు ఇలా మునగాకు కూడా తినాలంట. మునగాకు కూడా చాలా మంచిది, ఆషాఢ మాసం తినాలంటారు. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉంటాయి, జబ్బులు వస్తూ ఉంటాయి కదా, దానికోసం అనేసి మునగాకు 100కు పైగా రోగాలను తగ్గిస్తుంది ఏదో అంటుంటారు కదా, సో చాలా మంచిది అంటూ ఉంటారు కదా. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు చేతికి పెట్టుకోవడంతో పాటు ఇట్లా మునగాకు కూడా తినండి ఖచ్చితంగా. సో అవైలబుల్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వారానికి ఒకసారి తిన్నా చాలా మంచిది ఆకు. నాకైతే మస్తు చెట్లు ఉన్నాయి పల్లిలో, కానీ తినే ఓపిక ఉండదు అనమాట. నార్మల్ గా ఈ జనాలకి ఎట్లంటే ఏమన్నా అవైలబుల్ ఉన్నప్పుడు అంటే అందుబాటులో ఉన్నప్పుడు తినే ఓపిక కానీ చేసే ఓపిక ఏముండదు. లేనప్పుడు మాత్రం చాలా కావాలని అయితే చేస్తూ ఉంటాం కదా. దూరంగా ఉన్నప్పుడు కావాలనిపిస్తుంది, దగ్గర ఉంటే మాత్రం ఏం ఉపయోగించము. సో మా పరిస్థితికి ఇట్లే అనమాట, తినాలన్నప్పుడు టైం ఉండదు.
కాయ్ బోల్ రీ తూ हाँ కన్ की కొంది हुई की
की कोणता बाला?
हाँ कीच बे।
హౌదా?
బాలా పూచొద్దు.
సరేలే, ఇది ఏడ దొంగతనం చేసుకొచ్చు నువ్వు?
గడలార.
గరేలారా? దీంట్లో ఉండేది కాదు నేను అడుగుతాంది, దీన్ని అడుగుతాండేది.
గిన్నెయా లియాకో అమ్మ కన్నా కోదన్నా లట్టా గల देखो చల్లన్నా.
ఏమన్నా జైలు నుంచి ఏమన్నా ఎత్తుకొచ్చా?
అంత కూరుంటే యమ్మ.
చినికొండ చినికొండ ఏ చినికొండ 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 చినికొండ.
అయితే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే మునగాకు ఉందని మొత్తం పెరికేసామన్నమాట. తనని అడిగి అయితే చూడండి, ఇంకా మొత్తం పెరికాం కదా, ఈ ఆకులన్నీ ఇట్లా చిన్న చిన్నగా తెంపుకోవాలి తాలింపు చేయడానికి అయితే. ఇవి తాలింపుకు మంచిగా ఉంటాయి అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, మేము ఎట్లా చేస్తామో నెక్స్ట్ చూపిస్తామన్నమాట. సో మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరే కూర్చొని మొత్తం వలిపిస్తున్నాం మా అత్త దగ్గర అయితే. సో తను ఎట్లా వలచాలి ఒకసారి చూపించా అని చెప్తే చూపిస్తుంది. నార్మల్ గా ఏం లేదు, ఉడికిపోతుంది ఎట్లా వలిచినా కూడా, కానీ ఇట్లా చిన్న చిన్న ఆకుల్లాగా వలిస్తే త్వరగా ఉడుకుతుంది అంటుంది అనమాట. కానీ కాడలు కూడా తింటే మంచిగా ఉంటది, కొంచెం చిన్న చిన్నవి ఉన్నవి కూడా. సో వాటిలో కూడా మంచి పోషకాలు ఉంటాయి అంటుందన్నమాట. మునగాకు కూడా పెరికేసామన్నమాట. ఇంకా కొంచెంసేపు లావణ్య బాబు ఉన్నాడు కదా, చిన్న బాబు, తనతో కొంచెంసేపు ఆడుకున్నాం. సో ఇప్పుడు దాకా లావణ్య మాట్లాడింది అనమాట. సో తనైతే తెలుగులోనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటది మా లాంగ్వేజ్ కన్నా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎక్కువ తెలుగులో మాట్లాడే అలవాటు అయిపోయింది తనకి. తను తెలుగులో మాట్లాడితే మేము మా భాషలో రిప్లై ఇస్తామన్నమాట. సో అట్లా మొత్తం మునగాకైతే పెరుగుతున్నాం. ఇట్లా చిన్న చిన్న ఉన్నవి మొత్తం పెరికిన తర్వాత వాష్ చేసి తర్వాత తాలింపు అనేది చేస్తామన్నమాట. ఇక గోరింటాకు నూరేద్దాము, ఇప్పుడే ఈవినింగ్ అయిపోయింది, నైట్ పెట్టుకుందాం అనుకున్నాం నేను నందు ఇద్దరం కూడా. దానికోసమని మేము రాయి మీద ఏం నూరడం లేదు, చాలా టైం పడుతుంది, ఇప్పుడు అంత ఓపిక కూడా ఎక్కడుంటది అనేసి. సో ఫస్ట్ అయితే వీటిలో ఏమైనా పుల్లలు ఉంటాయి కదా, పుల్లలు ఉంటే సరిగా మెదగదనమాట. సో దానికోసం అనేసి మొత్తం కడిగేస్తున్నాం. కడగడం కన్నా ముందే ఇంట్లో ఉండే పుల్లలని తీసేసాం. తీసేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసి కడిగేసి మిక్సీ పడుతున్నాం. నార్మల్ గా నందు వచ్చినప్పటి నుంచి ఒక 3-4 టైమ్స్ చేసామన్నమాట ఇట్లా గోరింటాకు అయితే. ఒకసారి అయితే మౌనికి హాస్టల్ కూడా పంపించాం. మేమైతే నార్మల్ గా మిక్సీలోనే మొత్తం మిక్సీ పడతాం అనమాట గోరింటాకు. నాకైతే దీంట్లో చింతకాయ వేయాలని అస్సలు తెలియదు. నందు చెప్తుంది, అక్క కొంచెం ఎక్కువ వేస్తేనే మంచిగా పండుతుంది చేతికి అని చెప్పింది అనమాట. చింతకాయ ఎందుకు వేస్తారు, నార్మల్ గా నిమ్మకాయ కదా పిండుతారు అని చెప్పాను. చింతకాయ కూడా వేస్తే బాగా పండుతుంది అనింది. నార్మల్ గా దీంట్లో మేమైతే చింతపండు వెస్సలు వేసేవాళ్ళం కాదు, ఓన్లీ నిమ్మకాయ పిండే వాళ్ళం. ఇట్లా ఆకు ఉంటది కదా వేసుకునే ఆకు, తమలపాకు, దాని తొటాలు వేసేవాళ్ళం. నార్మల్ గా మీకు తెలుసో తెలియదో, మీరు వేస్తారో లేదో తెలియదు కానీ మా చిన్నప్పుడైతే మేము కోడి పెంట కూడా వేసి నూరే వాళ్ళం అనమాట బండ మీద. అసలు మాకు తెలియదు అట్లా వేస్తే మంచిగా పండుతుంది అనేవాళ్ళు కాబట్టి వేసేవాళ్ళం. సో మీరు కూడా వేసేవాళ్ళ లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ దీంట్లో చింతపండు, తమలపాకు తొట్టాలతో పాటు ఆకు, వక్క, దాంతో పాటు పెరుగు కూడా వేసామన్నమాట. ఇవన్నీ వేస్తే బాగా ఎర్రగా పండుతుందని చెప్పింది నందు అయితే, దానికోసమని వేసాం. నాకైతే ఇవన్నీ వేస్తారని తెలియదు. నార్మల్ గా మేమైతే కోడి పెంట వేసేవాళ్ళం, తర్వాత తమలపాకు తొట్టమైతే వేసేవాళ్ళం, పెరుగు కూడా వేస్తే వేసేవాళ్ళం, లేకపోతే లేదనమాట. సో ఇప్పుడైతే ఇన్ని వేసాము. సో మిక్సీ పట్టేసామన్నమాట. కొంచెం నీళ్ళు వేసుకుంటూ పట్టాలి, ఇది కొంచెం టైం పడుతుంది మెదగాలంటే. సో చాలా బాగుంటది అనమాట, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఇవన్నీ వేసాం కాబట్టి. మేమైతే నార్మల్ ఒక్క లేదనేసి తీపి ఒక్కు ఉంటది కదా పట్లం, సో అది ఉంటే అది వేసామన్నమాట. సో దాని స్మెల్ బాగా వస్తుంది. సో ఇప్పుడైతే నూరి పెట్టేస్తున్నాం, నైట్ వేసుకుందాం అనేసి. ఇది చూస్తుంటే చూడండి ఏదో గోంగూర చట్నీ లాగా అనిపించేస్తుంది కదా చూస్తుంటే. ఈ గోరింటాకు ఇప్పుడే పెట్టుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు అన్ని పనులుంటాయి కదా, వంట చేయాలి, సో కొంచెం ఇబ్బంది అవుతుంది, బాగా పండదనేసి నైట్ వేసుకుందామని అయితే పక్కన పెట్టేసాం. ఇంకా మునగాకు అనమాట. ఈ మునగాకు కూడా తాలింపు చేద్దామని చూడండి మంచిగా తెంపాం కదా. దీన్ని ఇట్లా చిన్న చిన్నగా మొత్తం తెంపేసినట్లయితే కొంచెం త్వరగా ఉడుకుతుంది అనేసి మన నందు అయితే తెంపేస్తుంది అనమాట. తెంపిన తర్వాత కడిగేసాం. కడిగిన తర్వాత ఇట్లా పెనుములో అయితే వేసామన్నమాట. మేమైతే మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఎట్లా చేసేవాళ్ళం అంటే దీన్ని బాగా ఉడకబెట్టేసి నీళ్లు మొత్తం పిండేసి శనగ్గింజలు పొడి వేసేసి కలిపేసే వాళ్ళం తిరగబాత పెట్టి. సో ఇప్పుడైతే నేను ఒకరు చేసింది చూసాను అనమాట. సో అలా ట్రై చేద్దాం అనేసి అయితే చేస్తున్నా. దీంట్లో అయితే నూనె ఒక చుక్క కూడా వేయకుండా అలాగే చేస్తున్నా అనమాట. దీనికోసం అనేసి ఒక పెనుములో అయితే మునగాకు కడిగి వేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ అలాగే ఉడకబెట్టాలన్నమాట. త్వరగానే ఉడికిపోతుంది. సో అలా ఉడుకుతూ ఉంది ఒక పక్క. ఇంకో పక్క మేము శనగ్గింజల పొడి ఎలా చేస్తామంటే వేయించిన శనగ్గింజలు మిక్సీలో వేసి దాంట్లో కారం పొడి, ఉప్పు, తెల్లగట్లు కొన్ని వేసి ఇట్లయితే పొడి చేసుకుంటాం. ఈ పొడి అనమాట మేము నార్మల్గా అన్ని తాలింపుల్లో వేసేది ఇట్లే వేస్తాం. కాకపోతే ఎప్పుడైనా కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే కూడా వేస్తామన్నమాట. ఇప్పుడైతే లేదు కాబట్టి వేయలేదు. చూడండి ఎంత ఆకునింది ఫస్ట్ లో అయితే, ఇప్పుడైతే తక్కువ అయిపోయింది కదా. సో దీంట్లో ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం ఉప్పు వేయాలి. ఇది కొంచెం చేదు కనిపిస్తది. నార్మల్ గా ఉడకబెట్టి పిండితేనే తినడానికి బాగుంటది, కానీ అందులో ఉండే పోషకాలన్నీ వెళ్ళిపోతాయి అనేసి ఇట్లా చేసుకొని తినాలి అన్నారు ఒకరు. సో దానికోసమని ఇట్లయితే ట్రై చేస్తున్నా. సో చూడండి ఆల్మోస్ట్ అలా ఉడికిపోయింది అనమాట మొత్తం. ఇంకా పొడి వేయాలి దీంట్లో అయితే. ఇంకా ఇందులో టమాటాలు తర్వాత ఎర్రగడ్డలు వేయరా అంటే వేయకూడదంట. వేస్తే ఏం బాగుంటది, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో దీంట్లో నూనె లేకుండా ఇలాగే నీళ్ళల్లోనే మొత్తం ఉడకబెట్టి పొడి వేసి తింటే చాలా బాగుంటుంది అన్నారు. కాకపోతే కొంచెం చేదుగా అనిపిస్తూ ఉంటది, కానీ ఆరోగ్యం కావాలంటే ఈ మాత్రం చేదునైతే తట్టుకోవాల్సి వస్తది కదా మనమైతే. సో దానికోసమని నేనేం దీంట్లో వేయకుండా ఓన్లీ పొడి వేసి కలిపేసాను. చూడండి ఎంత ఆకుండేది, ఎంత కొంచెం అయిపోయింది అనమాట. సో ఆకైతే రెడీ అయిపోయింది. ఇలాగే తింటాను నేనైతే. నార్మల్ గా పొడి పొడి అన్నం ఉంటది కదా, దాంట్లో వేసుకుని తింటే చాలా బాగుంటది. కానీ నార్మల్ గా కూడా తినేయచ్చు. సో మేము నెలకు ఒకసారి తప్పకుండా అయితే నేనైతే తింటానన్నమాట. సో ఇప్పుడైతే గోరింటా వేసుకుందాం. నైట్ 9:30 అయిపోయింది. సో దానికోసం గోరింటా వేసుకుందాం అనుకున్నాం.
मामा देखेत्रमा स्टोरेज कम छ यहाँ धना मजा।
వస్తుంది.
एनके जति गच्छ मेला कुन काम।
ఇక నందు ఫస్ట్ వేసుకోమంటే లేదక్క నీకు వేసిన తర్వాత నేను వేసుకొని తర్వాత పడుకుంటానని అనమాట. దానికోసమని ఇంకా మా తమ్ముని వీడియో తీద్దురా అని పట్టుకుందురా అని చెప్పామన్నమాట. తను ఇంకా రాకుండా ఉంటే ఎంత టైం వేస్ట్ అయిందో. సో తనని అడుక్కోవాల్సి వచ్చింది మొత్తం వీడియో తీయమంటే. చివరికి ఎలాగో అలా తీసాడనమాట 2 నిమిషాలు అయితే. సో మేమైతే గోరింటాకు అయితే స్టార్ట్ చేసాం వేయడము. నార్మల్ గా ఇది కోన్ లాగా చేతికి వేయడం కుదరదు, దానికోసమని ఇలాగే ముందు పెట్టేవాళ్ళం కదా, ఇట్లా మధ్యలో చందమామ వేసి దాని చుట్టూ నక్షత్రాలాగా వేసేవాళ్ళం కదా. సో అలాగే వేస్తున్నాం అనమాట.
ఇప్పుడు దాకా మునగాకు తాలింపు చేసాం కదా, మీరు ఎలా ఇలా ప్రాసెస్ చేస్తారా లేకపోతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేము కూడా నెక్స్ట్ టైం మీరు చెప్పింది ఖచ్చితంగా ట్రై చేస్తాం, ఎలా ఉంటది ఏంటి అనేది. సో ఇప్పుడైతే మొత్తం గోరింటాకు పెడుతున్నాం. దీనికన్నా ముందు మా అత్త వాళ్ళకి అంటే లావణ్య వాళ్ళకి కూడా కొంచెం పంపించామన్నమాట. గోరింటాకు ఇచ్చాం, చాలా ఎక్కువగానే అయింది, మొత్తం మనమే పెట్టుకోలేం కదా అనేసి. సో ఫస్ట్ అయితే నందు నాకు మొత్తం పెట్టేసింది అనమాట. నాకు పెట్టిన తర్వాత మా తమ్ముడు కూడా పెడతామంటే తను ఒప్పుకోలేదు, నాకేం అవసరం లేదు నేనేమన్నా ఆడపిల్లనా అన్నాడు. సో అందుకని తనకేం పెట్టలేదు. ఇక వాడు పడుకున్నాడు అనేసి వాడి అరికాలకు మొత్తం నందు అయితే రాసేసింది. నందు ఆల్రెడీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం లైట్ గా ఉందన్నమాట, పెట్టుకొని వచ్చింది కోన్ ఆల్రెడీ. తన చేతికైతే లైట్ గా ఉందనేసి తనేం మళ్ళీ పెట్టుకోకుండా నార్మల్ గా చేతికి మొత్తం తన అరికాలు పూసిందనమాట. అలాగే సరిపోయిందని తనేం పెట్టుకోలేదు. ఫైనల్ గా మొత్తం పెట్టేశాము. ఇక మా తమ్ముడు లాస్ట్ లో ఫోటో తీస్తానని వచ్చినాడు అనమాట. చూడండి ఫోటో తీస్తున్నాడు, ఎట్లా తీస్తున్నాడు, జూమ్ చేసి జూమ్ అలా. సో నైట్ 1 అవర్ పెట్టుకున్నాం. 1 అవర్ పెట్టుకొని తర్వాత కడిగేసాను అనమాట. చూడండి ఇట్లా పండింది అనమాట. నార్మల్ గా నాకు గోర్లకు పెట్టుకోవడం ఇష్టం ఉండదు, తెల్లగానే ఉంటే బాగుంటదని నేనైతే గోర్లకు పెట్టుకోను అనమాట. ఇలాగే పెట్టుకున్నా చూడండి, మార్నింగ్ కి ఇట్లా ఉందనమాట. సో చాలా బాగుంది కదా, బాగా పండింది. నందు అయితే చూడండి తన మొత్తం ఇట్లా చేతులకి పూసుకుంది తప్ప ఆల్రెడీ ఉంది, మళ్ళీ దీని మీద ఏమన్నా డిజైన్ వేస్తే మంచిగా ఉండదని ఇట్లయితే పెట్టుకుంది.